జగన్ చూసి తిట్టాలనుకున్న వాళ్ళు, ఆయన పడి మీద ఏడ్చేవాళ్ళు, ఆయనను బాగా పొగిడేవాళ్ళు, ఆయనను పరోక్షంగా పోలీసులు పెట్టాలి చంపాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఉండరు. అయితే పోలవరం గురించి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ డబ్బులు తెచ్చింది అని చెప్పిండ్రు. అసలు తెలుగుదేశం ప్రభుత్వంలో పోలవరం వచ్చింది ఒక ఐదు నెలల్లో కూడా కాలేదు, కనీసం వంద రోజులు కూడా కాలే. ఈ వంద రోజుల్లో ఎన్నంటే అన్ని అంటారు. ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం, పోలవరం గురించి వివరంగా మీకు తెలియాలి. తెలియదు కాబట్టి ప్రతి ఓడు అడ్డం వచ్చినట్టు మాట్లాడు. ఒకసారి పోలవరం గురించి జగనే చెప్పాడు, ఎలా చెప్పాడో చూడండి, వినండి, వీడియో చూడండి.
పోలవరం గురించి మాట్లాడారు.
ఐదేళ్లలో డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశాం.
అరే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
మీరు తీసేస్తారు చెప్తాం.
ఇది పోలవరం ప్రాజెక్టు, ఇది స్పిల్వే. ఈ స్పిల్వే అనేది పూర్తి అవుతేనే నీకు అటువైపున ఆ డ్యామును కట్టినప్పుడు నీళ్లు నిలుస్తాయి. ఆ నీళ్లు డైవర్ట్ అయ్యి ఈ స్పిల్వే గేట్ల ద్వారా నీళ్లు బయటికి రావాలి. అలా రాకపోతే ఆ నీళ్లు ఎక్కడికి పోతాయి? చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఈ స్పిల్వే పనులు పూర్తి చేయలే, ఫౌండేషన్ లెవెల్లోనే ఆ స్పిల్వే పనులు ఆపేసి ఆపేసినాడు. రెండో వైపున కాపర్ డ్యామ్ కట్టడం మొదలు పెట్టాడు. ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా కానీ ఇది చేస్తాడు. ఒక ప్రాజెక్ట్ కట్టేసరికి ప్రణాళికబద్ధంగా ఫస్ట్ స్పిల్వే అయిపోతుంది.
ఇంకా
So that diversion of water can take place when the coffer dam is put in place. Spillway పనులు పూర్తి కాకముందు కాఫర్ డ్యామ్ పనులు మొదలు పెట్టు. రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది. ఎందుకంటే మిగతా చోట కాఫర్ డ్యామ్ అడ్డం ఉంది, స్పిల్వే పనులు కాల. సో ఆ రెండు గ్యాపుల నుంచి నది పోవాల్సి వచ్చింది. సో ఆ గ్యాపుల్లో మాత్రమే నది పోయేసరికి ఏమైంది? వెలాసిటీ పెరుగుతుంది. వెలాసిటీ పెరిగితే ఏమవుతుంది? స్కౌరింగ్ జరుగుతుంది. స్కౌరింగ్ జరిగితే ఏమైంది? కింద ఇరవై రెండు మీటర్ల నుంచి ముప్పై మూడు మీటర్ల డయాఫ్రమ్ వాల్ ఫౌండేషన్ మొత్తం ఎగిరిపోయింది. పైగా చంద్రబాబు నాయుడు చేసి తప్పేంది? కాఫర్ డ్యామ్ లో ఒక వైపున మొదలు పెట్టినట్టుగానే మెయిన్ డ్యామ్ కూడా మొదలు పెట్టాడు. తప్పు ఆయన చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తప్పులన్నీ రిపేర్ చేస్తూ అడుగులు పడ్డాయి. అత్యంత పారదర్శకంగా రివర్స్ టెండరింగ్ పిలిచి ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఆదా చేస్తూ కాంట్రాక్టర్ను మార్చి స్పిల్వే పనులు పూర్తి చేసాం. స్పిల్వే అప్రోచ్ ఛానల్ పూర్తి చేసినాం. దిగువ కాఫర్ డ్యాము, ఎగువ కాఫర్ డ్యాములోని గ్యాప్లకు సంబంధించి కాంక్రీట్ నిర్మాణం పూర్తి చేసినాం. హైడల్ ప్రాజెక్టుకు సంబంధించిన కీలక సొరంగాలు పూర్తి చేసినాం. ఇవన్నీ మనం చేశాం కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండవ తారీఖున గోదావరి నదిని ఒక చారిత్రాత్మక ఘటం మళ్లించాం స్పిల్వే మీద నుంచి. దీనివల్ల రెండు వేల ఇరవై రెండు జులై పదహారున గోదావరి చరిత్రలో ఇరవై ఆరు లక్షల క్యూసెక్స్ వరద వచ్చినా కూడా కాపర్ డ్యామ్ ఏమీ కాలే, స్ట్రక్చర్ నిలబడింది, నీళ్లు పోవడానికి ఇబ్బంది లేదు, స్పిల్వే గుండా నీళ్ళు అన్ని కూడా.
ప్రతి ఓడు వచ్చి తిట్టడం ఎగడం కాదు. ఇప్పుడు జగన్ చేసింది పోలవరానికి స్పిల్వే అనేది ఎంత ఇంపార్టెంటో ఫస్ట్ అది తెలుసుకోండి. అది తెలుసుకున్న తర్వాత అది చేసిండా లేదా అనేది మీరు ఆలోచించాలి. అవి ఏం చేయకుండా వాడేం చేసిండు ఈడేం చేసిండు, మేము అది తెచ్చినాం ఇది బీకినాం అది బీకినాం అంటే ప్రతి ఓడు కామెంట్లు పెట్టి, అంటే చేతగాని నా కొడుకులు కూడా రాజకీయం గురించి మాట్లాడే వాళ్ళే ఉండరు. ఇలా తయారైపోతారు ఒక్కొక్కడు. ఏందో ఈ మనుషులు ఏంటో, వీళ్ళు ఏంటో, వీళ్ళ మనసత్వాలు ఏంటో, వీళ్ళు అసలు అర్థం కావడం లేదు. వీళ్ళని చూస్తే స- సైకోలు అంటారు కదా, సైకోల కంటే దారుణంగా తయారైపోయారు. ఒక మనిషిని అనేటప్పుడు తప్ప ఒప్ప అని ఆలోచించి అనాలి, అది లేదు. ఇప్పుడు చెప్పండి, పోలవరం గురించి మీ అభిప్రాయం ఏంటో.